ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం ఏప్రిల్ ముప్పైవ తారీఖు akshayatritiya. akshayatritiya రోజు మన ఇంట్లో కుబేర కుంచం ఏర్పాటు చేసుకోవాలి అనుకుంటే ఎలాంటి నియమాలు పాటించాలి, అసలు ఈ కుబేర కుంచం ఎవరైనా కూడా పెట్టుకోవచ్చా, ఏ రోజు ఇంటికి తెచ్చుకోవాలి, కుబేర కుంచంలో ఎలాంటి వస్తువులు వేయాలి, పూజ ఏ విధంగా చేయాలి, నాకు తెలిసిన కొన్ని విషయాలు నేను ఏ విధంగా ఫాలో అవుతున్నానో ఇన్ని ఇయర్స్ నుంచి ఈ వీడియో రూపంలో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా వీడియోసే పోస్ట్ చేశాను. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు ఓల్డ్ వీడియోస్ చూడాలి అనుకుంటే కొద్దిగా టైం అనేది పడుతుంది, అంటే బ్యాక్ వెళ్ళాలి కదా. ఒక్కసారి ఫ్రెష్గా మళ్ళీ న్యూ వీడియోగా మీ అందరితో షేర్ చేసుకుందాము అని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. కుబేర కుంచం అనేది ఇప్పుడు కొత్తగా వచ్చిందైతే కాదండి, ఎన్నో ఇయర్స్ ఎన్నో జనరేషన్స్ నుంచి ఇది ఉండేదే. ఇప్పటికీ కూడా విలేజెస్లో ఇలాంటి కుబేర కుంచాలతోనే ఏదైనా కూడా మెజర్ అంటే కొలిచి అమ్ముతూ ఉంటారు. వడ్లు, బియ్యము, శనక్కాయలు, పువ్వులు విలేజెస్లో ఇంటింటికి వచ్చినప్పుడు ఇలా కుంచాలతోనే వాళ్ళు మనకి అమ్మేవాళ్ళు. బొరుగులు ఎక్కువగా కుంచాలతో మెజర్ చేస్తూ ఉంటారు. శనక్కాయలు మార్కెట్కి వెళ్ళినా కూడా మనం చూసే ఉంటాము. ఇప్పుడు ప్రజెంట్ ఈ జనరేషన్లో ఈ కుబేర కుంచం గురించి ఈ ఇంపార్టెన్స్ తెలుసుకుని మనము వీటిని ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకుంటున్నాము. ఇప్పటికీ అమ్మమ్మ వాళ్ళ దగ్గర అల్యూమినియంలో కుబేర కుంచం ఉంటుంది. ఏదైనా బియ్యము కొలవాలన్నా దాంతోనే మెజర్ చేస్తారు. నా దగ్గర చిన్న వెండి కుబేర కుంచం ఉందండి, చాలా చిన్నది. మీకు సైజ్ కూడా చూపిస్తాను. చూపుడు వేలు అంత కూడా ఉండదు, ఇంకా చిన్నదే. త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. అప్పుడు థౌజండ్ రూపీస్ లెవెన్ హండ్రెడ్ పడింది. మనకి ఇత్తడిలో రాగిలో కూడా మార్కెట్లో అవైలబిలిటీలోనే ఉంటాయి. ముఖ్యంగా కుబేర కుంచము ఇలా పైన కింద అంచు రావాలి, సెంటర్లో నామము, అటు ఇటు శంకు చక్రాల ముద్ర అనేది ప్రింట్ కానీ ముద్ర కానీ ఉంటుంది. కుబేర కుంచంలో ఎలాంటి వస్తువులతో మనము ఈ కుంచంని ఫిల్ చేయాలి? లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, ఇత్తడి కానీ రాగి కాయిన్ కానీ లేదంటే నార్మల్ కాయిన్స్ కానీ, కొద్దిగా అక్షింతలు, ముత్యము, పగడము, బంగారము, ఏదైనా చిన్నదైన రింగ్ కానివ్వండి, కాసు కానివ్వండి. ఒకవేళ బంగారం లేకపోయినా పర్లేదు, అది కంపల్సరీ అనేది కాదు.
వీడియోలో నా దగ్గర ఉన్న కుబేర కుంచం సైజ్ మీరు చూసుంటారు. ముందుగా మనము ఏ రోజు ఇంటికి తెచ్చుకోవాలి? ఏకాదశి, పౌర్ణమి, శుక్రవారం పూట, లేదా చక్కగా ఇప్పుడు akshayatritiya వస్తుంది. akshayatritiya రోజు చాలామంది ఏదో ఒకటి కొత్తగా ఇంటికి తెచ్చుకుంటారు. కొంతమంది ఆనవాయితీలాగా ఆ రోజు స్పెషల్గా ఏదైనా ఒక వస్తువు కొనుక్కుంటారు. కొంతమందికి అలాంటివి ఏమీ ఉండవు. మెయిన్గా akshayatritiya రోజు దానం చాలా మంచిదండి. మనకి ఓకే కొనుక్కోగలుగుతాము అనుకుంటే అది మనిష్టము, కానీ అన్నిటికన్నా దానము. సో కుబేర కుంచం విషయానికి వస్తే చక్కగా మనము కుబేర కుంచంని akshayatritiya రోజు కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. ఎప్పుడూ కూడా అలా కుంచం అనేది కింద నేలపైన పెట్టకూడదు. పూజా మందిరంలో కూడా గట్టు పైన అలా పెట్టకూడదు. కింద ఏదైనా ఒక ప్లేట్, ఆ ప్లేట్లో చక్కగా కాయిన్స్తో మనము ఏర్పాటు చేసుకుని ఆ కాయిన్స్ పైన ఈ కుంచం అనేది పెట్టాలి. ఎప్పుడూ కూడా కుంచము మనము ఆ నామము శంకు చక్రాలకి చక్కగా గంధము కుంకుమతో అలంకరించుకోవాలి. నెలకొక్కసారి మనం పూజా మందిరము ఎప్పుడు క్లీన్ చేస్తామో అప్పుడు ఈ కుబేర కుంచంని మనము క్లీన్ చేసుకోవచ్చు. ప్రతి వారము తీసి క్లీన్ చేయాలి అనేది ఏమీ లేదండి. ఆనవాయితీ విషయానికి వస్తే ఎవరైనా కూడా పెట్టుకోవచ్చు. లేదు మీకు మనసులో ఒక్కొక్కసారి మనకి ఎందుకులే వద్దు అని అనిపిస్తుంది. అలాంటప్పుడు అది మన పర్సనల్, మన మైండ్ సెట్, మన మనసు ఎలా చెప్తుందో దాన్ని బట్టి మనం ఫాలో అవుతాము. కుబేర కుంచంకి వీళ్ళే పెట్టుకోవాలి, వీళ్ళు పెట్టుకోకూడదు అనేది ఏమీ లేదు అని అంటే నాకు తెలిసిన ప్రకారం నేను తెలుసుకున్నాను. అలా పెట్టుకోవచ్చు అన్నారు కాబట్టి నేను కూడా పూజా మందిరంలో ఏర్పాటు చేసుకున్నాను. ముందుగా మనము కొద్దిగా కొంచెంలో అక్షింతలని, అలాగే జవ్వాది పౌడరు లేదంటే పచ్చ కర్పూరం కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా బియ్యం వేసుకుని, లక్ష్మీ గవ్వలు వేసుకుని, మళ్ళీ కొద్దిగా బియ్యము, తామర గింజలు, కొద్దిగా బియ్యము, గోమతి చక్రాలు, కొద్దిగా బియ్యము, ఇత్తడి కానీ రాగి కానీ వెండి కాయిన్ కానీ ఏదైనా ఉంటే అది కూడా వేసుకుని కొద్దిగా బియ్యము, నార్మల్ మనీ వన్ రూపీ కానీ టూ రూపీ కానీ కాయిన్ వేసుకుని మళ్ళా కొద్దిగా బియ్యము, చివరిగా ముత్యము, పగడము, బంగారం ఉంటే బంగారంతో ఇలా కుబేర కుంచం అనేది నింపుకోవాలి. ఇవన్నీ మనం కుబేర కుంచంలో ఎందుకు వేస్తున్నాము? మన ఫ్యామిలీ, మన కుటుంబము ఎప్పుడు ఇలా చక్కగా నిండుగా ఉండాలి, ఆరోగ్యంగా. బియ్యము మెయిన్గా డే టు డే లైఫ్లో మనం హెల్తీగా ఉండాలి అంటేనే ముందు మనకి ప్రాపర్గా ఆహారం మనం తీసుకోవాలి. ఆహారానికి ఎలాంటి లోటు ఉండకూడదు. అదేవిధంగా బంగారం కానీ కాయిన్స్ కానీ ఇవెందుకు వేస్తున్నాము? ఫినాన్షియల్గా ఎలాంటి లోటు ఉండకూడదు. ముత్యము పీస్ కోసము. అలాగే లక్ష్మీ గవ్వలు, తామర గింజలు లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. సో ఇవన్నీ కూడా మన ఫ్యామిలీ మంచి కోసము ఈ కుంచము ఇలా నింపి పూజా మందిరంలో ఆ లక్ష్మీదేవి దగ్గర పెట్టుకుంటే చాలా మంచిది అని అంటారు. కుటుంబంలో ఎలాంటి ఒడిదుడుకులు, ఫినాన్షియల్గా ఎలాంటి ప్రెషర్స్ ఉండకూడదు. తిండికి ఆరోగ్యంగా, ఫినాన్షియల్గా అన్నీ కూడా చక్కగా బాగుండాలి తల్లి అని మన మనసులో కోరుకుని కుబేర కుంచంని మనము నింపుకోవాలి. కుబేర కుంచము మనము నింపేటప్పుడు మన ధ్యాస, మన శ్రద్ధ మొత్తము కూడా ఆ అమ్మవారి మీద, ఆ లక్ష్మీదేవి మీదే మనసు పెట్టి ఆ తల్లికి చెప్పుకుంటూ మనము ఈ కుబేర కుంచం అనేది నింపుకోవాలి అని అంటారు. మనం మొదటిసారి ఇంటికి తెచ్చుకున్నప్పుడు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ చక్కగా ఆ కుబేర కుంచం దగ్గర దీపారాధన చేసుకోవాలి. పూలతో నిండుగా అలంకరించుకుని మనకి అష్టోత్తరాలు వచ్చు అనుకుంటే లక్ష్మీ అష్టోత్తరాలు చక్కగా చదువుకోవాలి. లేదంటే కుబేర మంత్రం కూడా చదువుకోవచ్చు. కుంకుమ అర్చనలాగా చేసుకోవచ్చు. అక్షింతలతో పూజ చేయొచ్చు. ఆ తర్వాత ఈ కుబేర కుంచంని లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర పూజా మందిరంలో అలా పెట్టుకోవాలి. నెలకొక్కసారి లేదంటే మనము పూజా మందిరం ఎప్పుడు శుభ్రం చేస్తామో అప్పుడు పాత బియ్యంని మార్చి మళ్ళీ కొత్త బియ్యము మనము కుబేర కుంచంలో నింపుకోవాలి. గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు అవన్నీ కూడా ఒక్కసారి అలా పసుపు నీళ్ళతో వాష్ చేసుకుని ఆరిన తర్వాత మళ్ళీ కుబేర కుంచంని నింపుకోవాలి. నేను ఇదే విధంగా ఫాలో అవుతున్నాను. అదే మీ అందరితో ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పిన దాంట్లో ఏదైనా తప్పుగా చెప్పుంటే ఎక్స్క్యూజ్ చేయండి. ఇలా కాదమ్మా, ఇలా అమ్మా అని ఎవరైనా చెప్పాలి అనుకుంటే హ్యాపీగా షేర్ చేయండి. మీ ద్వారా నేను కూడా తెలుసుకుని వాటిని రెక్టిఫై చేసుకుని ఫాలో అవుతాను. ఏదైనా కూడా మనం పాజిటివ్గానే తీసుకోవాలి. నెగిటివ్గా ఎందుకు తీసుకోవాలి? నెగిటివ్గా తీసుకుంటే అన్నీ నెగిటివ్గానే కనిపిస్తాయి. రాబోయే akshayatritiya రోజు ఎవరైనా కుబేర కొంచెం తెచ్చుకోవాలి అనుకుంటే చక్కగా తెచ్చుకోండి.
కుబేర కుంచము బియ్యంతో నింపుకుంటాం కాబట్టి కొద్దిగా పచ్చకర్పూరం వేసామంటే పురుగు అనేది పట్టకుండా ఉంటుంది. నేను అదే విధంగా ఫాలో అవుతాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. మరి ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వ్లాగ్ అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. కీప్ వాచింగ్ అమ్మమ్మ గారి మనవరాలు. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఖచ్చితంగా క్లిక్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఎవరైనా ఫాలో అవ్వాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా అమ్మమ్మ గారి మనవరాలు అనే ఉంటుంది, ఒక్కసారి చెక్ చేయండి. Thank you.